మీరు సాధించాలనుకునే లక్ష్యం మీ జీవితానికి ఖచ్చితంగా ఒక మార్పును తీసుకొస్తుంది. పెద్ద మార్పు కోసం చిన్న చిన్న అలవాట్లు చేసుకుంటే సరిపోతాయి. అది మిమ్మల్ని విజయ పదంలో నడిపిస్తుంది. 2025ని విజయవంతంగా ప్లాన్ చేసుకోవడానికి ఈరోజు ఈ వీడియోలో మీకు 7 life changing hacks of 2025ని చెప్పాలనుకుంటున్నాను, మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీతోటి. ఈ లైఫ్ చేంజింగ్ హ్యాక్స్ని మీరు మీ లైఫ్లో ఎవ్రీడే ఉపయోగించడం వల్ల డెఫినెట్గా మీ లైఫ్ యొక్క ప్రొడక్టివిటీ పెరుగుతుంది, మీకు విజయం తథ్యం. అవి స్టూడెంట్స్కైనా, వర్కింగ్ ప్రొఫెషనల్స్కైనా, బిజినెస్ ప్రొఫెషనల్స్ అయినా ఎవరైనా కూడా ఆచరించవచ్చు. మరి చూసేద్దామా అవేంటో? First life changing hack of 2025, the power of a vision board. Vision బోర్డుని తయారు చేసుకోవడం. అసలు విజన్ బోర్డ్ అంటే ఏంటో చూద్దాం. మీ గోల్, మీ లక్ష్యం కానీ, అలాగే మీ కలలు కానీ, మీరు ఏదైతే కలలు కంటున్నారో సాధించాలని, వాటికి సంబంధించిన పిక్చర్స్ కానీ, వర్డ్స్ కానీ, అలాగే చిన్న చిన్న బొమ్మలు కానీ ఒక బోర్డుపై అమర్చడమే విజన్ బోర్డు. ఇది మీరు జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నారో చూపిస్తుంది. మీరు 2025లో ఒకవేళ చేరాలనుకునే కాలేజ్ కానీ, సాధించాలనుకునే ప్రాజెక్ట్ కానీ, లేదు కొనాలనుకునే ఒక ఇల్లు కానీ, కారు కానీ, ఎలాంటిదైనా సరే ఒక చిన్న బోర్డు మీద పిక్చర్ రాసుకుని ఏ రోజుకి మీరు దాన్ని సాధించాలనుకుంటున్నారు అన్న డేట్తో సహా వేసుకుని దాన్ని మీ బెడ్రూమ్ వాల్లో హ్యాంగ్ చేయడం వల్ల మీకు అది మోటివేషన్గా పనికొస్తుంది. అది మీకు ప్రేరణ ఇస్తుంది, ఒక దిశ చూపిస్తుంది. అసలు ఈ విజన్ బోర్డ్ ఎక్కడ ఉంచాలి అంటే మీ బెడ్రూమ్లో గోడ పైన కానీ, మీరు చదువుకునే లేదు మీ వర్క్ డెస్క్ మీద కానీ మీరు ప్రతిరోజు చూడడానికి వీలుగా దాన్ని మీరు అమర్చాలి. అలాగే లేదు అంటే మీ మొబైల్లో వాల్ పేపర్గా కూడా దాన్ని పెట్టుకుని మీరు ఎప్పుడు ఫోన్ ఓపెన్ చేస్తున్నా మీరు దాన్ని చూడడం వల్ల మీరు మోటివేట్ అవుతూ ఉంటారు. నేను త్వరగా గోల్ని చేరుకోవాలి అని, ఆ లక్ష్యం వైపు అడుగులు వేయాలని, ఎలా సాధించాలి అని దానికి తగ్గట్టుగా పనులను కూడా మీరు చేయగలుగుతారు. అసలు ఈ విజన్ బోర్డ్ని ఎలా ఉపయోగించాలి? ప్రతిరోజు కనీసం 3 నిమిషాలు ఈ బోర్డుని చూసి మీ లక్ష్యాన్ని సాధిస్తున్నట్టు ఊహించుకోండి. ఎంతవరకు మీరు మీ లక్ష్యానికి దగ్గరగా చేరుకున్నారో ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు రివ్యూ చేసుకోండి, అంటే సమీక్షించుకోండి. ఈ విధంగా విజన్ బోర్డుని చూడడం వల్ల మీరు మీ లక్ష్యానికి దగ్గరగా చేరుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
Second life changing hack for 2025. ఈ 1-3-5 రూల్ అంటే ఏంటంటే, ఈ లక్ష్యానికి సంబంధించిన ఒక పెద్ద పని, అలాగే 3 మీడియం పనులు మరియు 5 చిన్న పనులు అని చెప్పి ఆ టాస్క్ని డివైడ్ చేసుకోండి. ఇది మీ లక్ష్యానికి చేరుకోవడంలో, ఎక్కువ పనులు పూర్తి చేయడంలో సహాయపడుతుంది. ఒక స్టూడెంట్ని ఎగ్జాంపుల్గా తీసుకుని ఈ పనులు ఎలా డివైడ్ చేయొచ్చో చూస్తే, ఒక పెద్ద పని ఒక చాప్టర్ని రివైజ్ చేయడం అనుకోండి. అలాగే 3 మీడియం వర్క్స్ ఒక 10 మ్యాథ్ ప్రాబ్లమ్స్ని ఆ డేలో కంప్లీట్ చేయాలనుకోవడం, ఇంగ్లీష్ ఎస్సేని రాయాలనుకోవడం కానీ, లేదు సాంస్క్రిట్ are second లాంగ్వేజ్ని చదవడం కానీ, ఇలా 3 పనుల కింద డివైడ్ చేయడం. అలాగే ఒక 5 చిన్న చిన్న పనులు కూడా మనం కంప్లీట్ చేసేలాగా డేని మనం సెట్ చేసుకోవాలి. అవి ఎలాంటివి అయి ఉండొచ్చు అంటే, మన టేబుల్ని నీట్గా సర్దడం కానీ, లేదు రేపు ఏం చేయాలన్నది టు do లిస్ట్ని రెడీ చేసుకోవడం కానీ, లేదు ప్రాక్టికల్ ఎగ్జామ్కి కావాల్సిన డయాగ్రామ్స్ని వేయటం కానీ, మంచినీళ్ళు తాగడం కానీ, స్కూల్ బ్యాగ్ సర్దుకోవడం కానీ, ఇలాంటి ఒక 5 చిన్న చిన్న పనుల కింద కూడా మన డేని మనం ప్లాన్ చేసుకుంటే ఆ డేలో ఆ వర్క్స్ అయినాయో లేదో మనం నైట్ అయ్యేటప్పటికి చెక్ చేసుకుని రివైజ్ చేసుకోవడం వల్ల మన డే ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఒకవేళ బిజినెస్ పీపుల్ కానీ వర్కింగ్ పీపుల్ కానీ ఈ 1-3-5 రూల్ని ఎగ్జాంపుల్గా చూస్తే, ఒక పెద్ద పని మేబీ ప్రాజెక్ట్ ప్రపోజల్ రెడీ చేసుకోవడం కానీ, అలాగే 3 మీడియం వర్క్స్ ఏవై ఉండొచ్చు అంటే క్లయింట్ ఫీడ్బ్యాక్ తీసుకోవడం కానీ, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రెడీ చేసుకోవడం కానీ, మీటింగ్ స్కెడ్యూల్ చేయడం కానీ, ఇవి 3 పనులు. అలాగే 5 చిన్న పనులు ఏమవ్వండొచ్చు అంటే ఈమెయిల్స్కి రిప్లై ఇవ్వడం కానీ, టాస్క్ ట్రాకర్ని అప్డేట్ చేయడం కానీ, టీమ్ క్యాలెండర్ చెక్ చేయడం కానీ, లేదు కార్ని రిపేర్కి ఇవ్వడం కానీ, లేదు డాక్యుమెంట్స్ ప్రింట్ చేయడం కానీ, డెస్క్ క్లీన్ చేసుకోవడం కానీ, ఇలాంటి వర్క్స్ కూడా అయి ఉండొచ్చు. Third life changing hacks for 2025. Master the Sunday reset. ఒక వారం అంతా ప్రొడక్టివ్గా జరిగిందా లేదా అన్నది ఆదివారం మీరు చేసుకునే ప్లాన్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకనే ఆదివారాన్ని రీసెట్ చేయండి. మీ వారం యొక్క విజయం అంతా ఆదివారంతో ప్రారంభమవుతుంది. ఆదివారం రోజున రూమ్ని క్లీన్ చేసేయడం కంప్లీట్ చేసేయండి. నెక్స్ట్ 6 డేస్కి డే వైజ్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకోండి. అదేవిధంగా ఫుడ్ ప్లాన్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇది మీ జీవితంలో స్థిరత్వాన్ని కల్పిస్తుంది. It give some stability to your life.
Fourth life changing hacks for 2025: morning routines that guarantee success. ఉత్సాహమైన ఉదయాన్ని ప్రారంభించండి. ఎర్లీ మార్నింగే లేస్తే రోజు గెలిచినట్లే. ఎర్లీ మార్నింగే ఎక్సర్సైజ్ చేయగలుగుతాం, మెడిటేషన్ చేయగలుగుతాం. ఆ రోజు ఎలా ప్లాన్ చేసుకోవాలనేది మళ్ళీ డే ప్లాన్ చేసుకోగలుగుతాం. ఎర్లీ మార్నింగే లేవడం అలవాటు చేసుకోండి. దీనివల్ల మీ డే ప్రొడక్టివిటీ పెరుగుతుంది. Fifth life changing hack for 2025: plan your year like a CEO. CEO లాగా మీ సంవత్సరాన్ని ప్లాన్ చేసుకోండి. అంటే మీ గోల్స్ని 4 పార్ట్స్గా డివైడ్ చేయండి. అలాగే ఇయర్ని 4 పార్ట్స్గా డివైడ్ చేయండి. సో ప్రతి క్వార్టర్ ఇయర్కి ఈ పర్సంటేజ్ ఆఫ్ గోల్ నేను రీచ్ అవ్వాలి అని లక్ష్యాన్ని పెట్టుకోండి. ఆ లక్ష్యాన్ని చేరడానికి తగ్గట్టుగా మీ ప్రణాళికని వేసుకుని దాన్ని ఎగ్జిక్యూట్ చేసి దాన్ని సాధించండి. Sixth life changing hack for 2025: mindset reset with affirmations. Positive ఎఫర్మేషన్స్ని అనుసరించండి. ఎఫర్మేషన్స్ని పదే పదే చెప్పుకోవడం వల్ల మనకి మోటివేషన్గా ఉంటుంది. ఎఫర్మేషన్స్ అంటే మీకు నమ్మకాన్ని ఇచ్చే పాజిటివ్ స్టేట్మెంట్స్. ఇవి మనకి మనం చెప్పుకోవాలి, మనకెవరు పక్క వాళ్ళు వచ్చి చెప్పరు. ఇవి ప్రతిరోజు చెప్పుకుంటే మన మైండ్ సెట్ స్ట్రాంగ్ అవుతుంది. మనం రీచ్ అవ్వాల్సిన గోల్ మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. ఫర్ సపోజ్ స్టూడెంట్స్, నేను ఫోకస్గా ఉంటాను, సరిగ్గా చదువుతాను, నేను 10th క్లాస్లో 600కి 580 మార్క్స్ తెచ్చుకుంటాను, ప్రతిరోజు నేను చదువులో కష్టపడి తెలివితేటలు పెంచుకుంటాను, నేను పడ్డ కష్టం నన్ను విజయం వైపుకు తీసుకువెళ్తుంది, నేను ప్రతిరోజు చదవడం వల్ల నాకు ఇష్టమైన కోర్సులో నేను జాయిన్ అవ్వగలుగుతాను. ఇవన్నీ పాజిటివ్ స్టేట్మెంట్స్. ఈ పాజిటివ్ స్టేట్మెంట్స్ని మనం చెప్పుకోవడం వల్ల మనం మన గోల్ని ఈజీగా రీచ్ అవుతాం. And the seventh life changing hacks for 2025, smart goal setting. SMART అంటే specific, measurable, achievable, relevant, time bound. Specific అంటే లక్ష్యాలు ఎప్పుడూ స్పష్టంగా ఉండాలి. మెజరబుల్ అంటే మీ లక్ష్యాలు కొలిచే విధంగా ఉండాలి. అంటే అవి ఎంతవరకు మీరు
గోల్ ఎంత రీచ్ అయ్యారు, ఇంకా ఎంత టైం ఉంది రీచ్ అవ్వడానికి?
అచీవబుల్ అంటే ఆ గోల్స్ సాధ్యం చేసుకునేలాగా, అలాగే రిలవెంట్ అంటే వాటికి ఇంపార్టెన్స్ ఉండేలాగా, అలాగే టైం బౌండ్ ఒక టైం లిమిట్లో ఆ గోల్ని మీరు రీచ్ అవ్వగలగాలి.
గోల్ సెట్టింగ్ ఇలా చేయగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను రోజుకు 30 మినిట్స్ చదువుతాను అని చెప్పుకున్నారనుకోండి, మీరు నిజంగా 30 మినిట్స్ కంప్లీట్ చేస్తారు. నేను రోజుకి చదువుతాను అన్నారనుకోండి, ఏ టైంలో చదువుతారు, ఎంత టైం చదువుతారు అన్నది క్లారిటీ ఉండదు. మీ గోల్ అనేది చాలా నిర్దిష్టంగా ఉండాలి. ఈ గోల్ సెట్టింగ్ కోసం మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, దాని మీద మీకు డీటెయిల్డ్ వీడియో చేసి పెడతాను. ఈ 7 లైఫ్ చేంజింగ్ హ్యాక్స్ని మీరు పాటించినట్టయితే ఈ 2025లో మీరు మీ గోల్ని చాలా వరకు రీచ్ అవుతారు. అది ఇయర్లో కంప్లీట్ అయ్యే గోల్ అయితే డెఫినెట్గా ఇయర్లోనే కంప్లీట్ చేయగలుగుతారు. కాదు, అవి కొన్ని ఇయర్స్ తీసుకుంటుంది అనుకుంటే ఆ ఇయర్స్ ఆ గోల్లో ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఈ ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్ని మీకు ఒక మంచి ఇన్స్పిరేషన్ కథ ద్వారా చెప్పడానికి ట్రై చేస్తాను. Dirubhai అంబానీ మనందరికీ తెలిసిన రిలయన్స్ ఇండస్ట్రీస్ వ్యవస్థాపకులు. ఆయన ప్లాన్ చేయడంలో, వాటిని ఎగ్జిక్యూట్ చేయడంలో నిపుణుడు. అంటే ప్రణాళిక వేయడంలో కానీ దాన్ని అమలు చేయడంలో కానీ ఆయన మించిన వారు లేరు. సాధారణ కుటుంబంలో పుట్టిన ఆయన భారతదేశంలో అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యం స్థాపించాలని కలలు కనేవారు. ప్రతి సంవత్సరం తన వ్యాపారాన్ని విస్తరించేందుకు, అభివృద్ధికి స్పష్టమైన గోల్స్ని, లక్ష్యాల్ని సెట్ చేసేవారు. ఒకసారి పెట్రోకెమికల్ పరిశ్రమలో ప్రవేశించాలని ఆయన నిర్ణయించుకున్నప్పుడు ఆయన దాన్ని ఎంతో నైపుణ్యంగా ప్లాన్ చేశారు. మొదటిగా ఆయన మార్కెట్ పొటెన్షియల్ని, అంటే మార్కెట్లో అవకాశాలను ఆయన పరిగణనలోకి తీసుకున్నారు. అలాగే పెట్టుబడులు మరియు ఉత్పత్తి లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించారు. అంటే ఎంతవరకు పెట్టుబడి పెట్టాలి, ఎంత ఉత్పత్తిని సాధించాలి ఆ సంవత్సరంలో అన్నది ముందుగానే నిర్ణయించుకున్నారు. అలాగే తన అనుకున్న లక్ష్యాన్ని చేరడం కోసం ఒక మంచి బలమైన టీముని ఆయన ఆ పెట్రోకెమికల్ కంపెనీకి అలాట్ చేశారు. ఆ టీం తోటి ఎప్పటికప్పుడు లక్ష్యాల్ని రివైజ్ చేసుకుంటూ క్వార్టర్లో ఎంతవరకు ఆ లక్ష్యాన్ని చేరుకున్నాము అన్నది ఆయన చెక్ చేసుకుంటూ తను ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేసిన పెట్రోకెమికల్ కంపెనీని అభివృద్ధి పదంలో నడిపించారు. ఈ విధంగా ఆయన తన ప్రతి వ్యాపారాన్ని మంచి ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్తో, మంచి సంకల్పంతో వాటిని నిర్వహించి దేశంలోనే అత్యున్నత ఇండస్ట్రీస్గా రిలయన్స్ సంస్థని ప్రపంచ స్థాయి వ్యాపార సంస్థగా నిలబెట్టారు. ఆయన సక్సెస్ స్టోరీ నుంచి మనం తెలుసుకోవాల్సిన లెసన్ ఏంటంటే, మీ కలలను, మీ లక్ష్యాన్ని నిజం చేసుకోవడానికి ప్లానింగ్ అవసరం. ప్లానింగ్ ఒకటే సరిపోదు, దానికోసం కృషి చేయాలి. స్థిరమైన కృషి, పట్టుదల అవసరమని ధీరూభాయ్ అంబానీ గారు నిరూపించారు. మీరు కూడా మీ లక్ష్యాల్ని ఒక్కొక్కటిగా సాధించడం కోసం ఒక పెర్ఫెక్ట్ ప్లానింగ్తో, ఎగ్జిక్యూషన్తో ముందుకు వెళ్ళాలని నేను చెప్పిన ఈ 7 లైఫ్ చేంజింగ్ హ్యాక్స్ మీ 2025 విజయవంతంగా ప్లాన్ చేసుకోవడానికి మీకు సహాయపడతాయి. మీకు నచ్చిన ప్లానింగ్ ఏంటో నాకు కమెంట్స్లో చెప్పండి. మరి ఆలోచించకుండా మొదలు పెట్టండి. మీ భవిష్యత్తుకు ఈరోజే బంగారు బాట వేయండి. Happy 2025. If you like this video, please like, share and comment. Once again, Happy New Year all. I wish all your dreams come true in this 2025. All the best.